Hello everyone, welcome back to my channel. This is Lavanya. ఈ వీడియోలో వచ్చేసి మన నెల్లూరు మినీ బైపాస్ రోడ్లో ఉండేటువంటి అమ్మ ఫర్నిచర్ మాల్లో imported sofas and normal sofas బీరువా కలెక్షన్స్ అయితే చూపించబోతున్నాను. చాలా క్లాస్ లుక్గా ఉన్నాయి మోడల్స్ అయితే. ఇలాంటి మరిన్ని వీడియోలు మన నెల్లూరు అప్డేట్స్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇక్కడ ఒక్కో సోఫా చూస్తుంటే చాలా బాగుంది. ఒక్కొక్క దాని మించి ఒకటి ఉందన్నమాట. ఇవి డైనింగ్ టేబుల్స్ రెండు అయితే పెట్టారు ఫస్ట్ ఫ్లోర్లో అనమాట. ఈ కలెక్షన్ వచ్చేసి రెండు డైనింగ్ టేబుల్స్ ఉన్నాయి. ఒక్కొక్క దాని కాస్ట్ వచ్చి టూ ల్యాక్స్ పైన ఉందన్నమాట. కలెక్షన్ అయితే చాలా బాగుంది. జస్ట్ టూ మాత్రమే మోడల్ కోసం పెట్టారంట. ఇంకా మనకి ఏ మోడల్ కావాలన్నా వాళ్ళు చేసిస్తారంట. ఇవి ఇటాలియన్ స్టైల్స్ బెడ్ బెడ్లు చాలా బాగున్నాయి. కాస్ట్ వచ్చేసి వన్ ల్యాక్ పైన ఉంది. ఇవి వచ్చేసి ఇంపోర్టెడ్ మోడల్ సోఫాలు. ఇదంతా ఫస్ట్ ఫ్లోర్ కలెక్షను. టీపాయిలు కూడా చాలా బాగున్నాయి. కలెక్షన్ అయితే హైజెనిక్ క్వాలిటీతో ఉన్నాయి. చాలా కాస్ట్ కూడా ఎక్కువ ఉందన్నమాట. అంటే క్వాలిటీకి తగ్గట్టే కాస్ట్ ఉంది. కింద గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి normal sofas, normal sofa sets అయితే ఉన్నాయన్నమాట. అవైతే మనకి స్టార్టింగ్ త్రీ సీటర్ సోఫా వచ్చి టెన్ థౌజండ్ నుంచి ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంది కలెక్షన్. ఉయ్యాలలు కూడా చాలా బాగున్నాయి. ఉయ్యాలలు కూడా రెండే పెట్టున్నారు, ఎక్కువ అయితే పెట్టలేదు మోడల్ కోసం. మనకి ఏది కావాలంటే అది వాళ్ళు చేసిస్తారనమాట. ఇది ground floor collection. Ground floor కలెక్షన్లో వచ్చేసి three seater sofas, three so three seater sofa sets అయితే ఉన్నాయన్నమాట. బీరువాలు కూడా ఉన్నాయి, డ్రెస్సింగ్ టేబుల్స్ ఉన్నాయి, చిన్న డైనింగ్ టేబుల్స్ అయితే ఉన్నాయి. దివాన్స్ కాట్లు కూడా చాలా చాలా బాగున్నాయి అన్నమాట. ఇక్కడ మనకి చాలా మోడల్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. వీటికి ప్రైజులు కూడా నేను కొన్నిటికైతే చూపించాను, కొన్ని సోఫా సెట్స్కి అయితే. ఇది వచ్చేసి థర్టీ ప్లస్ ఉంది, మనకి ట్వంటీ సెవెన్కే ఆఫర్లో వస్తుంది అనమాట. చాలా బాగుంది కలెక్షన్ అయితే. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో అయితే డిజైన్ చేస్తున్నారు. బీరువా కలెక్షన్ కూడా బాగుంది. మీడియము మీడియము అండ్ లో గేజు, మీడియం గేజు, హై గేజు ఇలా త్రీ క్వాలిటీస్తో అయితే బీరువాలు అయితే ఉన్నాయన్నమాట. మాకు ఓపెన్ చేసి కూడా చూపించారు. మేమైతే బీరువా కోసమే వచ్చాము. జస్ట్ నేను ఏదో అలా షూట్ చేస్తున్నాను అనమాట. వీటిల్ని నేను తనని అడిగే షూట్ చేశాను. బీరువాలు వచ్చేసి మనకి టెన్ థౌజండ్ నుంచి ఉన్నాయన్నమాట. అంటే ఎంఆర్పి కాస్ట్ థర్టీన్ ఫోర్టీన్ అలా పెట్టున్నారు, కానీ మనకు ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి టెన్ థౌజండ్కి అలా వస్తుంది. ఇవన్నీ ప్లాస్టిక్ చైర్స్ మోడల్స్. ప్లాస్టిక్ చైర్సే కాదు, స్టూల్స్ కానీ మనకు హోటల్స్, టీ స్టాల్స్ పనికొచ్చే ఐటమ్స్ కూడా వీళ్ళ దగ్గర ప్రతిదీని ఉంది. రీజనబుల్ ప్రైస్తో అయితే ఉందన్నమాట. అంతేకాకుండా సెకండ్ ఫ్లోర్లో వచ్చేసి మన ఆఫీసులకు సంబంధించిన కలెక్షన్ కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయి. ఆఫీస్ ర్యాక్స్ అండ్ కుండీస్ కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. చాలా లగ్జరీగా ఉందన్నమాట ఐటెము. బీన్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి సెకండ్ ఫ్లోర్లో వచ్చేసి. ఫైనల్లీ మేమైతే వీటిల్లో ఒక గ్రే కలర్ బీరువా అనేది సెలెక్ట్ చేసుకున్నాం అనమాట. ట్వెల్వ్ ప్లస్ అలా చెప్పారు, మాకైతే టెన్ థౌజండ్కి అయితే ఇచ్చారు. దివాన్ కార్డ్స్ కలెక్షన్ అనమాట ఇది. చాలా బాగున్నాయి మోడల్స్ అయితే. ప్రైజెస్ కూడా రీజనబుల్లో ఉన్నాయి. విత్ బెడ్ తోటే ప్రైస్ అనమాట అది. మనకి ఎంఆర్పి రేట్ కన్నా తగ్గిస్తున్నారు. చాలా అంటే చాలా బాగున్నాయి కలెక్షన్స్ వచ్చేసి. అంతేకాకుండా మనకి విడిగా కూడా బెడ్స్ కావాలన్నా ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయన్నమాట. చూడండి, ఇవి మోడల్స్. మోస్ట్లీ ఒక ఫార్టీ దాకా ఉన్నాయన్నమాట మోడల్స్. నార్మల్ డైనింగ్ టేబుల్ అనమాట అది.
నా మొత్తము వుడ్తోనే ఉంటుంది, ఇంకేం ఉండదు. గ్రానైట్ కానీ అలా ఏం ఉండదు, కుషన్ టైప్ కానీ ఏం ఉండదు, నార్మల్ వుడ్తో వస్తుంది. ఈ మోడల్స్ కూడా అన్ని నార్మల్ వుడ్తో ఉన్నాయి, విత్ బెడ్ తోటి కలిపి అనమాట. ఇవన్నీ బీరువాలు. కొన్ని బీరువాలకైతే మిర్రర్స్ ఉన్నాయి, కొన్నిటికైతే లేవన్నమాట. మొత్తము తను ఓపెన్ కూడా చేసి చూపించాడు నాకైతే బీరువాలు. ఒక ఫోర్ are five అయితే మోడల్స్ అయితే చూసాము. ఇవన్నీ త్రీ సీటర్ సోఫాస్ అనమాట. ఇప్పుడు మీకు బీరువాలు ముందుండేవి మొత్తం త్రీ సీటర్, ఇవన్నీ విడిగా ఇస్తారనమాట. త్రీ సీటర్ ఇవి వచ్చేసి ఒక్కోటి thirteen or fourteen thousand cost అయితే ఉన్నాయి. ఈ బ్లాక్ కలర్ వచ్చేసి కొంచెం తక్కువ కాస్ట్లో అయితే ఉన్నాయి. ఈ బిస్ ఈ బిస్కెట్ కలర్ కనిపిస్తుంది కదా సోఫా సెట్టు, అదైతే ఫార్టీ దాకా పడుతుందంట. అది మాత్రం చాలా హైజెనిక్ క్వాలిటీతో ఉంది. సైడ్ వుడ్ వచ్చిందనమాట దానికి ఒక్కదానికే, మిగతా అన్ని నార్మల్గా ఉన్నాయి. ఈ వీడియో అయితే ఎవరికైనా ఏమైనా కొనాలనుకున్న వాళ్ళకైతే ఖచ్చితంగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. మేము కూడా చాలా అయితే కొనున్నాం అనమాట అమ్మ ఫర్నిచర్ మాల్లో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కాస్ట్ అయితే రీజనబుల్గానే ఉంది. బీరువా కొనడానికి వచ్చాం కదండి మేము, మాకైతే ఈ లోపలైతే మోడల్స్ ఇలా చూపిస్తున్నారనమాట. సో మేము ఫైనల్గా అయితే డార్క్ గ్రే కలర్ అయితే చూస్ చేసుకున్నాము. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా కొత్తగా స్టార్ట్ చేశాను కాబట్టి సపోర్ట్ అయితే చేయండి. Thank you.